అనంతపురం జిల్లా కూడేరు మండలంలోని అగ్రిగోల్డ్ భూములను సందర్శించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పిన గత ప్రభుత్వం భూములను ఆక్రమణదారుల పాలు చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం నేరుగా వాటిని స్వాధీనపరుచుకొని బాధితులకు న్యాయం చేయడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని తెలిపారు.
మిత్రులందరికీ నమస్కారాలు. మరి అగ్రిగోల్డ్ బాధితులు గత అనేక సంవత్సరాలుగా ఇప్పటికే రెండు ప్రభుత్వాలు మారిపోయినాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 23,000 ఎకరాల భూములు అగ్రిగోల్డ్ వారి చేతుల్లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడా కలిగి ఉన్నారు. మరి బాధితులకు ఇవ్వాల్సిన మొత్తాన్ని వారికి ఇచ్చేసి ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ప్రభుత్వమే తీసుకొని వాటిని వారు అమ్మితే కూడా చాలా డబ్బు వచ్చే అవకాశం ఉంది, ప్రభుత్వానికి కూడా ఆదాయం సమకూరే అవకాశం ఉంది. అట్లు కాకుండా ఇవాళ ఏం చేస్తూ ఉన్నారంటే అక్కడక్కడ ఇతరులు దౌర్జన్యంగా ఆక్రమించుకుని వారే చేస్తూ ఉన్నారు. కొంతమంది ప్లాట్లు వేసుకుని అమ్ముకుంటా ఉన్నారు. నిన్నగాక మొన్న ఎన్టీఆర్ జిల్లాలో మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు కూడా అదే రకంగా చేసి పట్టుబడి ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వమే నేరుగా ధైర్యంగా చర్యలు తీసుకొని ఇవి అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం చేయాలి, ఆ దిశగా ముందుకు సాగాలని కోరుతా ఉన్నాను. ఈ అగ్రిగోల్డ్ దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాల భూములు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున కబ్జాలు చేశారు. కబ్జాలు చేసి అమ్ముకున్నారు కొన్ని చోట్ల. కొన్ని చోట్ల వాళ్ళు ఇవే మావే అని చెప్పి తప్పుడు లెక్కలు రాయించి రెవెన్యూ వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళ అధీనంలోకి తీసుకున్నారు. మన పక్కనే ఉన్న బత్తరపల్లిలో దాదాపు 50-60 కోట్ల రూపాయలు విలువైన భూమిని, ఆ భూమినంతా కూడా దొంగ పట్టాలు చేయించి నిడిమాముడు మఠం భూములు, అవి మఠం భూములు 19 ఎకరాల 80 సెంట్లు, 84 సెంట్లు అది. కాబట్టి ఏమంటే దాదాపు 20 ఎకరాల భూమి దాదాపు 60-70 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఆ రకంగా తప్పుడు బినామీ పేర్ల మీద చేశారు, అప్రావు చెరువు వాళ్ళ పేర్ల మీద. మొన్న మదనపల్లికి పోయినాం. మదనపల్లిలో పోతే పుంకాను పుంకాలుగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఎంత పెద్ద ఎత్తున జరిగిందంటే చివరికి సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఫైళ్లు దగ్ధం చేసే స్థితికి వచ్చారు అధికారులు, రాజకీయ నాయకులు. అంటే వారు ఎన్ని దుర్మార్గాలకు ఒరికట్టారో, ఎన్ని అక్రమాలు చేశారో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది.